మోరెల్లుడ రామ భజన అందరికి దేవారామ భజన.
రామయ్యన అందరికి దేవుడు రామజన.
బలమైన దేవుడు రామ భజన, భాగ్యవంతుడు రామ భజన.
బలమైన దేవుడు రామయ్యన, భాగ్యవంతుడు రామజన.
పల్లీల దేవుడు రామ భజన, పరమాత్మ దేవ రామ భజన.
తల్లిల దేవుడు రామయ్యన, మరి పరమాత్మ దేవ రామజన.
విరసేవరాధని రామ భజన, వేడకొండల రామ భజన.
ఏడు దేవరాజన రామయ్యన, ఏడు కొండల రామజన.
రామ అవతారముల రామ భజన, రాజేలేవ రామ భజన.
రామయదారాన రామయన, రాజమేలేవ రామాయణ.
శివన వెల్లులు దేవ రామ భజన, చేతన పిల్లాడ రామ భజన.
ఏడవెల్లుడు దేవ రామాయణ, మరి సీతనే పిల్లాడు రామజన.
చేతన పిల్లాడి రామ భజన, శివజన శివన దేవ రామ భజన.
సీతనే పిల్లాడు రామాయణ, దేవతను దేవ రామజన.
శివనాథుని రామ భజన, మరి వీడకొండల రామ భజన.
రామాయణ ఏడు కొండల రామయ్య.
నమక దేవనాథుని రామ భజన, కంచి కొండల రామ భజన.
కదిలేవ నాచదు రామయ్య, కంచి కొండల రామజన.
నవ బుద్ధ అవతారముల రామ భజన, బుద్ధి గలవాడ రామ భజన.
రామయన వద్దు కలిగేవా రామయన.
రామన్న రామడ ఆదండ రామ ఆ విజయనాథండ వేడకొండల దేవల దేవనాథుని రామ భజన, వేడకొండల రామ భజన.
రామజన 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 రామజన. ఏడు జవన జమ రామయన, ఏడు కొండల్లో రామజన.
కదలేవనాథుండ కంచకొండల కొట్టేవనాథుండి భోజక్రమంద కొట్టేవనాథుని రామభజన, భోజక్రమంద రామభజన.
రామజన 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 రామజన. కొట్టేవన జమ రామజన, భోజక్రమంద రామజన.
నీకు అల్లాల బెల్లాల ఆవత బానేల కొట్టేడు జరగల కొమ్మరడు బల్ల నీకు కొట్టేడు జరగల రామభజన, కొమ్మరడు బల్ల రామభజన.
రామజన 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 రామజన. కొట్టడు రామయన, కమ్మటి బల్ల రామజన.
స్వామి నరికేడు జలకల నల్లరడు బల్ల నీకు నరికేడు జలకల రామభజన, నల్లరడు బల్ల రామభజన.
రామజన నరకడి ఓ రామయ్యన, నల్లరడి బల్ల రామయ్యన.
గోవింద
గోయణి
వీడు కొండలవాడ వెంకటరమణ గోవింద. శ్రీ దుర్గా మల్లేశ్వరి గోవింద. రకహావరద గోవింద. పరమకాసులవాడ మచ్చి అవతార గోవింద. వెలదేవాలాతగా ఆ వేడ కాడలలాల ఆ నా తండ్రి ఆ కాంతి కోడలడమా అయ్యయ్యో వరవనా ఆ కోటే నా తండ్రి పొట్ట మాటల అయ్యయ్యో వరవనా కోట మాటల తోటయ్యా పొలగాల తోట రమణ రామాయ రాజామేలదవయ్యా. కరవాయ తారమల కదిరేవో తేరమల అమ్మా ఎక్కడున్నావమ్మ తల్లి, ఎడదాగున్నావమ్మా, ఎక్కడున్నావమ్మ దేవి, ఎడదాగున్నావమ్మా.
పొడిచేటి పొద్దులనమ్మా నీ జాడ వెతికినామమ్మా.
పొడిచెడి పొద్దులనమ్మా ఎడదాకున్నావు
పసి పాప నవ్వులనమ్మా జాడ వెతికినామమ్మా. పోసేటి పువ్వులనమ్మా నీ కోసం వెతికేమమ్మా.
దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారి నారవమ్మ, ఒక్కసారి నారవమ్మ.
దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారి రావమ్మ, బాధలే కడదెచ్చరావమ్మా.
దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారి నారవమ్మ, మా బతులు చల్లంగా చూడమ్మా.
విక్రమ కళాసత్యవమ్మ వీరమ కాళి వేదరగా
ఇక్కడ తల్లి రమ్మ ఎరమకాలు అమ్మ,
పన్నెండు చేతులమ్మ భద్రమా కాళినేవమ్మ.
పన్నెండు చేతులు రమ్మ భద్రమాణిక్యాలు కల్లా.
కుడి చేతులట్టువేవమ్మ కొంకాల పల్లె దొరగా.
దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారి నారవమ్మ, మా బతులు చల్లంగా చూడమ్మా.
దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారైనా రావమ్మ, నా బాధలే కడదెచ్చరావమ్మ.
ఓ దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారి నారవమ్మ, నీ బతులు చల్లంగా చూడమ్మా.
కొండల్ల వెలిసేవమ్మ కోయి వారి దేవతమ్మ.
దండలు దేవమ్మ గోవిందమ్మ,
కోనల్ల వెలిసేవమ్మ గండి పోసమ్మ వేదరగా.
దండలు దేవమ్మ
ఎత్తైన కొండలానమ్మ కనక దుర్గ వేదరగా.
దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారి నారవమ్మ, మా బతులు చల్లంగా చూడమ్మా.
ఆవో దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారైనా రావమ్మ, నీ బాధలే కడుదేచి రావమ్మ.
ఓ దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారి నారవమ్మ, నా బతులు చల్లంగా చూడమ్మా.
అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారైనా రావమ్మ, నీ బాధలే తడగా రావమ్మ.
ఓ దుర్గమ్మ దుర్గమ్మ ఒక్కసారి నారవమ్మ, మా బతులు చల్లంగా చూడమ్మా.
ఒక్కసారైనా రావమ్మ, ఈ భక్తుల తడగా రావమ్మ.
బతులు చల్లంగా చూడమ్మా, మా చల్లంగా చూడమ్మా.
ఒక్కసారైనా రావమ్మ, బాధలన్నీ తెరవమ్మా. గోవింద కొండలవాడ వెంకటరమణ గోవింద. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద వెంకటరమణ వెంకటహరణ నల్ల నల్లన నామలవాడ పురాణ పురుష కొండరి కాక్ష వేడు కొండల వెంకటరమణ అట్టి కాసుల వరహవతార వరహవతార వర్మవతార మత్స్యవతార కల్కవతార ఉత్సవతార రామవతార వామనవతార దశవతార వరాహవతార ధర్మవతార కల్కవతార కృష్ణవతార రామవతార ఏడు కొండల వెంకటరమణ ఇద్దర భార్యల ముద్దుల ప్రియుడ అలమేలు మంగ ప్రాణనాథ పద్మావతికి ప్రాణనాథ ఆకాశరాజ అల్లుడవయ్య వెంకటరమణ వెంకటహరణ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద గోవింద వేడు కొండల వజ్రవకుటధర వరాహమూర్తివి నిత్య నిర్మల మేఘశ్యమ నల్ల నల్లన నామలవాడ వెంకటరమణ వెంకటహరణ గోవింద గోవింద వామనవతార కృష్ణావతార కృష్ణావతార మత్స్యవతార కూర్మావతార కలికవతార రామవతార వరహవతార కలికవతార వెంకటరమణ వెంకటహరణ వేడుకొండల వెంకటరమణ పరమకాపిల మత్స్యవతార గోవింద వాడపల్లి వాస వెంకటరమణ చందన రూప వెంకటరమణ వెంకటహరణ గోవింద శంకు చక్రధర గోవింద వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ గోవింద వేడుకొండల వెంకటరమణ సంకటహరణ గోవింద ఏడుకొండల వెంకటరమణ పురాణ పురుష పుండరీకాక్ష ఆడపల్లి వాస గోవింద గోవింద నల్లనల్లన నారాయణమూర్తి గోవింద గోవింద వజ్రవకటధర పరమూర్తి గోవింద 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 ఏడుకొండల వెంకటరమణ వజ్రవకటధర పరమూర్తి గోవింద గోవింద వెంకటరమణ వెంకటరమణ గోవింద గోవింద నల్లనల్లన రామలవాడ ఆడపిల్లి వాస శ్రీ వెంకటేశ ఏడుకొండలవాడ వెంకటరమణ కాసులవాడ వచ్చేవతారా ఊరి గ్రామ దేవతలకు నిన్ను చూడక నేనుండగలనా, కొండకు రాకుండగలనా, దేహము నీకు ప్రసాదం, ప్రాణము నీ ఉపకారం, ప్రాణము నీ ఉపకారం.
నిన్ను చూడగానే నందగలనా, నీ కొండకు రాకుండగలనా,
గోవింద గోవింద
దేవుని గొప్పసారు, నా ప్రాణము నీ గొప్పగారు, నా ప్రాణము నీ గొప్పగారు.
నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా,
గౌతమ్మ ఓయమ్మ
దేహము నీకు ప్రసాద, ప్రాణము నీ ఉపకారం,
ఆహా
ప్రాణము నీ ఉపకారం.
నిన్ను చూడగానే నందగలనా, నీ కొండకు రాకుండగలనా, దేవుని గొప్పగారు, నా ప్రాణము నీ గొప్పగారు, నా ప్రాణము నీ గొప్పగారు.
గోవింద నా ప్రాణమునే ఉపకారం, నా ప్రాణమునే ఉపకారం.
నా ప్రాణమునే గొప్పగారు, నా ప్రాణమునే గొప్పగారు.
గోవింద వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద నాయన. ఓం శ్రీ రామ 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 వర హరే రామ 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 వైవతీలోన
రామ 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 రామ
శ్రీరామ శ్రీరామ సీతా వల్లభ రామ మరి నా బ్రహ్మ పుణ్య రామ పట్టాభిరామ
జయ రామ జయ రామ సీతా వల్లభ రామయ్య పరమ పుణ్యమ రామ పట్టాభే రామ.
శివారణ కుమార పార్వతి కొడక గణపతి దేవా
గౌరీ పర్వత కొడక గణపతి దేవా
స్వాగతం సుస్వాగతం
స్వాగతం సుస్వాగతం
మా గురువు గారికి స్వాగతం
నాగరు గారికి స్వాగతం
Subrahmanyam గారికి స్వాగతం
Subrahmanyam గారికి స్వాగతం
స్వాగతం సుస్వాగతం రావాలండి
స్వాగతం సుస్వాగతం
మా గురువు గారికి స్వాగతం
నాగరు గారికి స్వాగతం
సుబ్రహ్మణ్యం గారికి స్వాగతం
Subrahmanyam గారికి స్వాగతం.
వందనాల వందనాలయ్యా గురవనేక మా వందనాలయ్యా గురవయ్యా.
వందనాలు వందనాలయ్యో గురువయ్య, నీకు నా వందనాలయ్యో గురువయ్య.
గోవింద విడుగులవాడ వెంకటరమణ గోవింద మధ్యవతార గోవింద పురాణ పురుష పుండరీకాక్ష గోవింద గోవింద గోవింద.
Hello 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 hello.
Malladi Ramesh గారు వారి సతీమణి
ఓహో
లక్ష్మి గారు అంటే నా దర్గాతల కదా మక్షమందన తిరుమల దేవస్థానం వరకు అచ్చపచ్చుకుంటూ గురువు గారికి ఐదు వందల పదహారు కానుక ఇచ్చారు. వారిని వరకు కూడా మన మా దుర్గాస్థల సూర్య శ్రీయాసపతి భారీ పంట స్వీకరించి వారు చేసిన వ్యాపారం అందన వారు చేసిన బలి అందన నా దర్గాతుల వారిని వరకు కుటుంబాన్ని ఎలవలా కాపాడరాజ్యం చేయగాక. ఏడు మండల వెంకటరమణ మరవరాజులో వచ్చే అవతార
గోవింద గోవింద. మీ ఇద్దరు గోవిందా గోవింద ఏం సాధన వేసి నేను ఇచ్చిన ప్రసాదం దేవుడి కూడా కూర్చుని తినండి. వెళ్ళండి, అటుపక్క వెళ్ళండి, ఇటు పక్క వెళ్ళండి, అటుపక్క వెళ్ళండి.
హలో, అక్కడ దగ్గర కూర్చోండి అమ్మ, సోట్లు కూడా తీసేస్తా.
ఆ గోయింది
గోయలు
తల్లి గోయింది.
గోయలు
రామ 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 రామ.
తిరుమల కొండల్లో దేవుడు అయ్యారు. రాడయ్య రాజ్యాలు ఏలుతున్నావా?
కొండల్లా దేవుడైనా
తిరుమల కొండల్లో దేవుడు అయ్యో దేవుడు అయ్యవా?
దేవుడమైనా దేవుడమైనా
రాడయ్య రాజ్యాలు ఏలుతున్నావు ఏలుతున్నావు.
వేలతన్నావాను వేలతన్నావా
కళ్యాణవాస కళ్యాణవాస
కళ్యాణ
ఈ కలియుగ మందున శ్రీదేవాతులు వాణి శ్రీదేవాతులు
కళ్యాణ
నామాల వర్ణించలేను వర్ణించలేను. అరే పదివేల దండాల పరమాత్మ నీకు పరమాత్మ నీకు
పరమాత్మ
యావయ్యా తర్వాత వందనము ఎవరాగంటేనమ్మా తల్లులా ముద్దులా తల్లు
ఇద్దరు తల్లులు ముద్దులు
ఎవరిని ముందుగా ఏ పూజ చేసినా గాని ముందుగా గణపతికి పూజ చేయాలి.
గణపతి పూజ చెయ్యాలి. ఆహా, ఏ పూజ తప్పు లేదండి.
వినాయకుడు పూజ లేనిది ఏ పూజ లేదే పని లేదమ్మా. ఒక ఇల్లు కట్టాలంటే ఒక గణపతికి పూజ చేయాలి.
ఆ గణపతి పూజ చెయ్యాలి. ఆహా, ఆ వినాయకుడు పూజ చెయ్యాలి.
ఒక అబ్బాయికి కళ్యాణం చేయాలన్నా ముందుకు గణపతికి పూజ చేయాలి.
ఆహా, ఏ పూజ లేదే పని తలపెట్టండి.
గణపతి పూజ లేనిది ఏ పూజ లేదే పని లేదమ్మా.
ఆహా,
ఓ గణపతి దేవా వందనాలు నా దేవా,
గణపతి దేవా రామయ్యో వందనాలు నా దేవా.
ఏ గణపతి దేవా రామయ్యా వందనాలు నా దేవా.
గణపతి దేవా రామయ్యో వందనాలు నా దేవా.
ఏ పూజ చేసే నా తల పూజ నీదేనయ్యా,
ఏ పూజ చేశారా తల పూజ లేదేనయ్యా.
ఏలో నోతే నా తలలో నీదేనయ్యా.
ఏ నాజారా తరుణామో లేదేనయ్యా.
ఏ గణపతి దేవా రామయ్యా వందనాలు నా దేవా.
గణపతి దేవా రామయ్యో వందనాలు నా దేవా.
ఏమండి తర్వాత వందనమా ఎవరాగంటేనమ్మా బెజవాడ కొండల్లో వెలసోడా దొరగా
వందనమయ్యో బెజవాడ కొండల్లో వందనమమ్మ.
దొరగా గిరేల గిలవే అమ్మ దొరగమ్మ తల్లి దొరగమ్మ.
అమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ.
నా పెద్ద వానవి పోయమ్మ దొరుగు ఓ తల్లి దొరగా.
పెద్ద వాలువే ఓయమ్మ దుర్గా నవ్వ తల్లి దుర్గా.
ఏమండి తర్వాత వందనము ఎవరగంటేరమ్మా, గురువు అంటారే ఎవరమ్మా గురువు అండి.
వందనమా ఎవరా నేను గురువు గురువు అంటారు ఎవరమ్మా
ఏమండి, ఒక గురువులేనిచ్చ ఒక గుడ్డు విద్య అన్నారండి.
ఆ గుడ్డు అన్నారు. ఓహో, ఆ గురువుగారు అంటారు.
ఏ పని చేసినా గాని ఆ పనికి గురువు గారు ఉంటారు.
ఆహా, గుడ్డు విద్య అన్నారు.
ఒక గురువు లేని విద్య అంటే మాకు కథ నేర్పిన
మహానుభావులు మహానీయులంటే
మహానుభావులు మహానీయులంటే వారు ఎక్కడ తెలుసుకుంటారండి? రామచంద్రపురము రాజు తాలూకండి, మాది గంగావరం మండలమా కుందరు సేవారండి.
రాజేంద్ర పరమ రాజాదాలేకమ్మ గంగవరం మండలము గుండూరు చేవారు.
మాది కోట రామసుందరపురం దగ్గర గంగవరం మండలం అండి. అది గంగవరం మండలము కుందరు సేవారండి. కుందూరు పక్కన తాడి గ్రామం,
గంగవరం మండలమా కొందరు చేవారు. గుండూర పక్కన తడే వెయ్యగము
కుందూరు పక్కన తాడి గ్రామం. తాడి గ్రామంలో వెలిసే పుట్టేమమ్మ.
పక్కన తడే వెయ్యగము తడగ గ్రామాల
ఈ వర్ణానికి సెడివర్జి వైకుంఠపురులు. ఈ వర్ణానికి సెడివర్జీలమమ్మ. నా ఇంటి పేరు ముసునూరు గంజల వారు.
ఇంటి పేరు ముసినారు బోధించిన వారు.
నా ఇంటి పేరు ముసునూరా గంజల వారు. సత్యనారాయణ నా గురువు గారండు.
ఇంటి పేరు ముసినారు బోధించిన వారు. పేరు సత్యనారాయణ మా గురువు గారు మహానుభావులు.
అంటే కథ నేర్పిన మహారులు మహానుభావులంటేరమ్మ. మరి నా తండ్రి నా గురువు వందనాలయ్యా, వందనాలయ్యా నా గురువా. అయ్యా నా తండ్రి నా గురువా వందనాలయ్యా, వందనాలయ్యా నా గురువా. ఆ గురువు గురువాన కలిసి గురువాదన కలిసెదుడు, దేవుళ్ళ కలిసెదుడు అమ్మ.
గురుపాదమే తలుసు, గురుపాదమే తలుసా.
ఎవరు ఇప్పుడు దాకా చెప్పారు కదంతా కూడా
ఆ గురుగారి భర్తను గుర్తుగా చేసుకున్నామండి.
ఒక గురువాదన దైవాదన చేసుకున్నాం.
ఓహో,
కానండి చెప్పే కథ అనగా
చెత్తమ్మ పుడిదాల పాడాలి.
అదే బుడదాలు పాడాలి. ఈ అది సిద్ధమ్మ బుడదాలు అనగా ఈ భూమి ఓరగాల పుట్టగా ముందు బొమ్మనే గర్భమున ఎవరో పుట్టి రెండు
ఆ పదే
ఈ భూమలే గర్భమున ఎవరో పుట్టిరమ్ము, ఎవరో పుట్టిరమ్మ, ఎవరో పెరిగేరు.
భవానీ గర్భాల ఎవరో పుట్టిరము, ఎవరో పుట్టారమ్మా, ఎవరో పెరిగారా.
ఈ ఓంకారం అనేటి శబ్దమా పుట్టింది, ఆ శబ్దముల పుట్టిందా వాయా చేసేటమ్మా.
పుట్టు శబ్దంలో పుట్టింది.
చూడండి, కింద భూమి లేదటండి,
ఆ పైన ఆకాశం లేదండి.
పైన ఆకాశం లేదటండి, ఈ లోకమంతా
ఆహా,
ఒక నీరు బుగ్గలా ఉండిపోయిందండి.
కూడానండి ఒక నీరు బుగ్గవాలే ఉండిపోయిందట.
ఆహా, ఆ చెట్టు పుట్టింది, ఒక అజతమ్మ పుట్టింది, చెట్టు పుట్టింది.
అటువంటి టైంలో వెయ్యి చేతులతో ఇంకో జగరముతో పది చేతులతో ఒక అజ పుట్టిందంట. ఈ అద్దె ఎలా ఉందా?
ఆహా.
లతామూతల మీద అమ్మ
రాయమ్మ వీడేరాయమ్మ.
లతామూతల మీద అమ్మ.